Hello guys, welcome back to our channel Mahi vibes. Hero మీ ముందుకైతే ఒక కొత్త గ్యాజెట్ అయితే తెచ్చాను, ఫుట్బాల్ అనమాట.
అనమాట.
ఫుట్బాల్ అయితే కొత్త గ్యాజెట్ ఏముందంటే నార్మలే కదా అని మీరు అడగొచ్చు. ఇదైతే ఫ్లోటింగ్ ఫుట్బాల్, నార్మల్ ఫుట్బాల్ అయితే ఫుట్బాల్ ఏంది ఫ్లోట్ అవుతా ఉంటుందా అనొచ్చు, ఫ్లోట్ అవుతానే ఉంటుంది.
ఫ్లోటింగ్ కాదు,
దీనికైతే బ్యాక్ సైడ్ ఫోర్ సెల్స్ అయితే వేయాలి.
దీనికి ఇది దీనికి
ఛార్జింగ్ ఆప్షన్ ఏం లేదు, అది ఒక్కటే దీంట్లో మైనస్. దీనికి ఫోర్ సెల్స్ అయితే వేయాలి, అవి కూడా one point five watts.
అనిపించింది
Sides మనకైతే ఫోమ్ అయితే ఇచ్చేసాడు, ఎందుకంటే ఎక్కడైనా వాల్స్ తగిలినా డ్యామేజ్ అవ్వకుండా. మనమైతే ఇప్పుడైతే దీన్ని అయితే ఆన్ చేసేద్దాం.
మన
ఇక్కడ మీకు చిన్నగా రెడ్ గా చిన్న బటన్ కనిపిస్తుందా, అదే ఆన్ చేసే బటన్ అనమాట. వీడియో ల్యాగ్ చేయకుండా ఫస్ట్ అయితే దీన్ని ఆన్ చేసేద్దాం.
ఆన్
చేశాక మనకైతే లైటింగ్ తో వెలిగిపోతుంది అనమాట.
దీన్ని పట్టుకుంటే ఏంటో
చల్లగా గాలి వస్తుంది. ఏంటంటే కింద చూస్తే ఫ్యాన్స్ అనమాట. దాని వల్ల ఏమన్నా ఫ్లోట్ అయిద్దామో. ఇప్పుడైతే మనమైతే కింద అయితే కింద అయితే పెట్టేసామన్నమాట.
మనమైతే చూద్దాం.
ఏంటి కదలట్లేదు? ఓ తన్నాలా,
ఓ ఇదేంటి ఇంత స్మూత్ గా కదిలిపోతుంది, ఏదో గ్రౌండ్ కి ఆయిల్ రాసినట్టయితే కదులుతుంది.
దీనివల్ల యూజ్ ఏం లేదు, కానీ పెద్దోళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా ఆడతారనమాట. అంత బాగుంది గ్యాజెట్, చూడండి ఎలా ఏంటంటే ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
ఇది ఉందో
దీని కాస్ట్ చెప్తే మీరైతే షాక్ అవుతారనమాట.
ఉంది.
వీడియో లాస్ట్ లో కాస్ట్ అయితే చెప్తాను, వీడియో లాస్ట్ వరకు మీరు ఓన్లీ టైల్స్ మీద యూజ్ అవుతుంది.
ఇది చూడండి,
అలాగే ఒకసారి లైట్స్ ఆఫ్ చేస్తే చూద్దాం ఎలా కనిపిస్తుందో. లైట్స్ అయితే ఆఫ్ చేసామన్నమాట. చూడండి చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది. ఏదో పవర్స్ వచ్చినట్టు ఉందన్నమాట.
అనమాట.
మీరు అనుకోవచ్చు వీడు బాగానే ఎక్స్ట్రా మింగుతున్నాడుగా అని, కాదు బ్రో, నిజంగానే అయితే బాగుంది.
మనం తన్నేటప్పుడు లైట్ అయితే చేంజ్ అవుతుంది.
చోటు ఉండదన్నమాట, మీరు తన్నపోయినా కానీ ఇది కదులుతూనే ఉంటుంది. అందుకే దీన్ని ఫ్లోటింగ్ బాల్ అంటారు. చిన్న పిల్లలకైతే చాలా బాగా పనికి వస్తుంది బ్రో. నైట్ అంతా ఆడి వాళ్ళే పడుకుంటారు. చిన్నోళ్ళు ఏంటి బ్రో, పెద్దోళ్ళే ఆడుతున్నారు.
దీని గురించి చెప్పాలంటే ఏం లేదనమాట. ఇది ఒక కిడ్స్ ఆడుకునే నాకు త్రీ సెవెంటీ ఫైవ్ rupees పడింది.
టాయ్ పడింది.
త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వర్త్ అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ఇలాంటి కొన్ని మరికొన్ని గ్యాజెట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చేసి చెప్పండి.
ఉంటా, బాయ్ బాయ్.